Lakshmi Telugu news anchor Rajani. Yousufguda division పరిధిలోని చెక్పోస్ట్లో ఉన్న మహమ్మద్ బక్షన్ హాల్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గ కాంటెస్ట్ ఎమ్మెల్యే అభ్యర్థి, నవనిర్మాణ సంస్థ ఫౌండర్, అన్నా అని పిలిస్తే నేనున్నానని పలికే వి నవీన్ యాదవ్ ఆధ్వర్యంలో గర్భిణులకు సామూహిక సీమంతాలు, చిన్నారులకు అన్నప్రసన్నాలు కార్యక్రమాన్ని శుక్రవారం రాత్రి నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని నవనిర్మాణ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దాదాపుగా 2000 మంది స్త్రీలు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ఏఐసిసి కార్యదర్శి పెరుమల విశ్వనాథ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో minority education institutes vice chairman Fahi Qureshi, Yashaswini Reddy, Palakurthi MLA B Venkat, MLC Mohammed Azharuddin, PCC working president Nerella Sharada, మహిళా కమిషన్ చైర్మన్తో పాటు గద్దర్, వెన్నెల కార్పొరేషన్ చైర్మన్లు పాల్గొన్నారు.
చేయడం జరిగింది. ఒక సోదరుడిగా నా వంతు బాధ్యతగా ఈ సమాజంకి ఉపయోగపడాలనే ఒక ఆలోచనతో, అదే భావనతో నా తోటి అక్కా చెల్లెల లెక్క వీళ్ళకు ఈ యొక్క కార్యక్రమం చేయాలని చెప్పి చేసినాము. దీనికి సహకరించినటువంటి నా తల్లిదండ్రులు కస్తూరి యాదవ్, శ్రీశైలం యాదవ్ గారు, నా భార్య వర్ష, నా కుటుంబ సభ్యులు, నా స్నేహితులు, చిన్ననాటి స్నేహితులు, నా ఫాలోవర్స్, నా కార్యకర్తలు, వీళ్ళందరూ కూడా దీని గురించి గత 20 రోజులు 25 రోజుల నుండి బాగా శ్రమించినారు. వాళ్ళందరికీ కూడా నా మనసారా కృతజ్ఞతలు. ఇంత పెద్ద కార్యక్రమం దాదాపు 5-6 వేల మంది, అంటే ప్రెగ్నెంట్ ఉమెన్తో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు, చిన్నారులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, ఇది ఒక పండగ వాతావరణం ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఏర్పడడం జరిగింది. మీరు అందరూ కూడా చూస్తారు, ఎవ్రీబడి అందరు కూడా ఒక కుటుంబంలో జరుగుతున్నంత సంతోషం నేను గమనించినాను. I'm very happy that అందరి కష్టం యొక్క కృషి, ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క సంతోషమైనటువంటి వాతావరణం అందరు కూడా నేను మీ మీడియా ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి చాలామంది మహిళలను, ప్రెగ్నెంట్ ఉమెన్ని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి Yashaswini Reddy MLA, Nerella Sharada women commission chairman, అనేక చైర్మన్స్ అండ్ ఏఐసిసి ఇన్ఛార్జ్ అయినటువంటి విశ్వనాథం గారు, మరి మా శర్మ సార్ గారు, అందరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి పెద్దలకి మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరికి కూడా మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అండ్ పత్రికా సోదరులు కూడా మీ అందరి సహకారం కూడా చాలా ఉంది. కొద్ది ఇన్ఫర్మేషన్ రావడానికి కొద్ది అక్కడక్కడ పత్రికా సోదరులు కూడా మాకు ప్రెగ్నెంట్ ఉమెన్కి సంబంధించి, చిన్నారులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చినారు. సో వాళ్ళందరికీ కూడా మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తూ మొత్తానికి ఈ ప్రోగ్రాం విజయవంతమైనందుకు అందరికి కూడా ధన్యవాదాలు.
Record sir, record చెప్పండి. Record of records.
I'm very happy that yesterday one of my మా తోటి కొద్దిమంది friends, "We're doing such a big program, why don't we put a letter to these records?" అని అన్నారు. యాక్చువల్లీ నేను ఎప్పుడు కూడా రికార్డ్స్ గురించో ఇంకో దాని గురించో సేవ చేయలేదు, స్టార్ట్ చేయలేదు కూడా అట్లా నా organisation. I'm fully committed to serve society. Yesterday one of my friends వాళ్ళు అప్లై చేసినారు. They got to know and they were like, "అరే, ఇటువంటి ప్రోగ్రామ్, ఈ సామూహిక శ్రీమంతాలు అనేది ఎనీ రికార్డులో లేదు ఇది" అని చెప్పి వాళ్ళు అన్నారంట. అండ్ మా ఏమంటారు, మా మెంబర్స్తోని I think they are continuously follow. అది తెలుసుకొని ఈ కార్యక్రమాన్ని విట్నెస్ చేసినారు. మార్నింగ్ వచ్చి చూసి ఇంత ఘనంగా చేస్తున్నారని చెప్పి all the Limca Records, Indian Book of Records, Telugu Records వాళ్ళు.
నిన్న తమ్ముడు నవీన్ యాదవ్ అక్క ఈ ప్రోగ్రామ్కి రావాలి అని ఇన్వైట్ చేసినప్పుడు చాలా మంది అంటే సేవా కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆలోచన ఉంటుంది. చేసే విధానం ప్రతి ఒక్కరిది ఒక డిఫరెంట్ డిఫరెంట్ పద్ధతిలో చేస్తూ ఉంటారు. సో ఆ రకంగా ఒక కార్యక్రమం అనేటువంటి ఆలోచనతో వచ్చాను. కానీ ఎప్పుడైతే నా కారు వచ్చి అక్కడ ఆగిందో, ఈ రకంగా అరటాకులతో, బంతి పూల దండలతో, అంటే నిజంగానే మన ఇంట్లో ఒక ఫంక్షన్ చేస్తూ ఉంటే అన్నప్రాసన కానివ్వండి, శ్రీమంతం కానివ్వండి, మనం ఏ రకంగానైతే చేయాలి ఒక పద్ధతి ప్రకారంగా అనుకుంటామో అన్ని పద్ధతులు ఫాలో అయ్యి ఆ వచ్చినటువంటి ఆడపడుచులకు ఎవరో ఒక పార్టీకి సంబంధించిన వారో లేకపోతే ఒక సోషల్ వర్క్ చేయాలనేటువంటి ఆలోచనతో చేస్తున్న వాళ్ళు చేసినట్టుగా కాకుండా వారి తల్లిగారింటికి వెళ్తే నిజంగానే ఒక తమ్ముడు దగ్గరుండి ఎలా చేస్తాడో ఆ రకంగా చేసినందుకు ముందుగా నేను నవీన్కి అభినందిస్తున్నాను. అంతేకాకుండా నవీన్తో పాటుగా ఇక్కడ వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి, చాలా మంది ఉన్నారు కాబట్టి అందరి పేర్లు తీసుకోవడము సాధ్యం కాదు కాబట్టి ప్రతి ఒక్కరికి మీ పేరు తీసుకున్నట్టుగానే భావించి తమ్ముడితో పాటుగా ఉండి తనకు సపోర్ట్ చేసినందుకు, అంతేకాకుండా ఏదో ఇక్కడ యూసుఫ్ గూడ లేకపోతే హైదరాబాద్ ఈ దగ్గర వాళ్ళు వచ్చారు అనుకుంటే కాదు, వేరే వేరే డిస్ట్రిక్ట్స్ నుండి కూడా ఇందులో పాల్గొనడానికి వచ్చినందుకు నిజంగా వాళ్ళందరినీ ఇక్కడ వచ్చే విధంగా చేసుకున్నందుకు కూడా ఆ టీం ఎవరైతే తనకి సపోర్టివ్గా ఉన్నారో వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. ఈ ఒక్క యాక్టివిటీలో తను ఈ రకంగా చేయగలిగాడు అంటే తనకు ఒక బాధ్యత కనుక ఇస్తే ఏ రకంగా ప్రజలకు సేవ చేయగలడో దీని ఒక్క దాని ద్వారా అది నిదర్శనం అనేటువంటి మాటని చెప్పుకుంటూ మనము ఉమెన్ కమిషన్ అనగానే ఇవాళ పబ్లిక్లో స్టూడెంట్స్ ఇష్యూ, సెక్యూరిటీ అనేటువంటిది ఎక్కడ వెళ్ళినా కానీ పబ్లిక్ దగ్గరకు వచ్చి ధన్యవాదాలు చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఈ సందర్భంలో ఎందుకు ఆ మాట అంటున్నాను అంటే, అన్నప్రాసన అనేది ఇక్కడ జరిగింది కాబట్టి మనము ఒక పాపకు కానివ్వండి, బాబుకు కానివ్వండి, ఒక మంచి చెడు అనేది నేర్పించడము ఆ మొదటి తొలి రోజు ఏదైతే అన్నప్రాసనతో మనం ఆ ముద్దతో మొదలు పెడతామో దాంతో మంచి చెడులు నేర్పించి మీ పిల్లలని పెంచాల్సిందిగా ఈ సందర్భంగా నేను సొసైటీకి అందరికీ ఈ మాట చెప్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ ఆడ మగ అనేటువంటి తారతమ్యం లేకుండా ఒక ధైర్యాన్ని నింపి మీ పిల్లలను పెంచాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనం ఏదో ఆడపిల్లలకి అన్యాయం జరుగుతుంది వాళ్ళ సొసైటీలో అనుకుంటూ ఉంటే, చాలామంది మగపిల్లలు కూడా హాస్టల్స్లలో చదివే వాళ్ళు, స్కూల్స్ నుండి బయట జాబ్ చేసే వాళ్ళు కూడా విమెన్ కమిషన్ అయినా సరే మాకు న్యాయం జరుగుతుంది అనేటువంటి ఆలోచనతో చాలా కాల్స్ వస్తున్నాయి. కాబట్టి తప్పకుండా ఈ వేదిక నుండి చెప్పేది ఒకటే, ఆడ కానివ్వండి మగ కానివ్వండి సొసైటీలో సమానంగా బ్రతికేటువంటి అర్హత ఉంది కాబట్టి ఆ అర్హతని మనము ఈ సొసైటీ అందరి బాధ్యత కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ ధైర్యం నింపి మంచి చెడులు నేర్పించి ఆ తర్వాత సొసైటీలోకి ఇదిగోండి నా బాబుని లేదా పాపని ఒక మంచి వ్యక్తిగా తీర్చిదిద్ది ఈ సొసైటీకి.